నా పేరు మునిరాజు, లక్కుంట గ్రామం, రాగాన్లపల్లి పంచాయతీ. లాస్ట్ 10 డేస్ బ్యాక్ చూస్తే పంట చాలా డల్గా ఉన్నింది, గ్రోత్ చాలా తక్కువగా ఉన్నింది. ఆ తర్వాత వేలాగ్రాది 3 20లు తెచ్చి డ్రిప్కి వదిలినాను. డ్రిప్కి వదిలిన తర్వాత MC extra, MC set, దోమ ఎక్కువగా ఉంటే కొంత SLR 525 వేసి స్ప్రే చేసినాను. ఆ తర్వాత 7 డేస్ తర్వాత కూడా మళ్ళీ మన తోటకు వచ్చి చూస్తే మట్టు గ్రోత్ కానీ బ్రాంచెస్ కానీ ఎక్సలెంట్గా, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, చాలా last time 7 days, 10 days back ఇంత లేదు, చాలా తక్కువగా ఉన్నింది. ఆ తర్వాత ఇప్పుడు మనిషి వెళ్ళటానికి కూడా కావటం లేదు. చాలా బ్రాంచెస్ కూడా చాలా బాగుంది. గ్రోత్కి 3 20లు వదిలినాను. 3 20లు వదిలిన తర్వాత MC extra, mega fall, MC extra, MC set, SLR వేసినాను. ఆ తర్వాత బ్రాంచెస్ కానీ దోమ కానీ ఎక్సలెంట్గా, బ్రాంచెస్ మాత్రం సూపర్గా వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది. వేలాగ్రా వాడిన తర్వాతనే చాలా బాగుంది. ఇప్పుడు కూడా పూత స్టేజ్ బాగుంది. అందువల్ల నా టాలెట్ 30-40-13 వేలాగ్రాది యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఫ్లవర్ డ్రాపింగ్ కానీ, ఫ్లవర్ డ్రాపింగ్ కూడా MC set, MC extra వాడతాను. ఆ తర్వాత టాలెట్ 30-40-13 డ్రిప్కి వదులుతా. డ్రిప్కి వదిలిన తర్వాత టాలెట్ ఎందుకంటే గ్రోత్ ఇది వాటర్ ఎక్కువ అయినా కానీ కంట్రోల్ చేస్తుంది. భూమిని నీట్, మనకి పంటకి చాలా బాగా గ్రోతింగ్ ఇస్తుంది. అందువల్ల టాలెట్ 30-40-13 వేలాగ్రాది యూజ్ చేస్తాను. నెక్స్ట్ స్ప్రేయింగ్కి MC extra కూడా వాడతా. ఎందుకంటే మళ్ళీ బ్రాంచెస్ బాగా రావాలని MC extra, మళ్ళీ MC set compulsory use చేస్తాను నేను నెక్స్ట్ స్ప్రేయింగ్కి.